హలో అండి, hi, welcome to Sai Rishi collections. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? చూసారా ఈ రోజు ఏంటి ఏం చూపకుండా శారీ వేసుకుని నించున్నాను అనుకున్నాను, కాదు. ఈరోజు నేను వేసుకున్నది వచ్చేసి శ్రావణం పట్టు శారీ. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ. యాక్చువల్లీ ఇంకా ఎవరి దగ్గరికి అయితే మన ఇప్పటివరకు అయితే స్టాక్ రాలేదు. ఇది మన దగ్గరికి ఫస్ట్. మీరు కావాలంటే ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఏ ఛానల్లో అయినా శ్రావణం పట్టు అనేది ఇంకా రాలేదు, జస్ట్ మన దగ్గరే. బోత్ సైడ్ అయితే ఇలా సేమ్ బార్డర్ వస్తుంది. ఇవంతా కూడా ఇలా గోల్డ్ కలర్ బూటీస్ వచ్చాయి. శ్రావణ మాసం కోసం శ్రావణం పట్టు పెట్టారనుకోకండి, శ్రావణం పట్టు అనేది ఈ శారీకి ఆ పేరు వచ్చిందనమాట. శ్రావణ మాసం స్పెషల్ అనుకోండి. ఇది వచ్చేసి పళ్ళు. శారీ అయితే చాలా చాలా బాగుందండి. క్లాత్ సూపర్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 3200 అండి. Shipping charges also free. Shipping charges also free. Saree అయితే చూసారు కదా ఎంత బాగుందో, మొత్తం ఆల్ ఓవర్ బూటీస్ వచ్చేసి ఎంత రిచ్ లుక్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ మనకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్, ఎందుకంటే సెల్ఫ్ శారీస్ ఇవన్నీ కూడా కాబట్టి సేమ్ వస్తుంది. రియల్గా చెప్తున్నాను, శారీ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ఎప్పుడైనా నేను శారీ ఒకటి ఏదైనా ఓపెన్ చేశానంటే నాకు నచ్చితేనే నేను ఓపెన్ చేస్తాను. కలర్ నాకు నచ్చితే అబ్బాయి ఇది బాగుంది, నాకు నచ్చింది అని నేను ఓపెన్ చేస్తాను. మరి మీకు కూడా నచ్చిందో లేదో కామెంట్లో చెప్పండి. నాకైతే ఈ కలర్ నచ్చి ఓపెన్ చేశాను. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, అన్నీ కూడా డబల్ డబల్లో ఉన్నాయి. మీకు ఒకవేళ కావాలంటే చెప్పండి. ఇప్పటికైతే నేను చూపిస్తున్నాను కలర్స్, ఎన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి మాత్రమే చూపిస్తాను. ఇదిగోండి గోల్డ్ కలర్ వచ్చేసి క్లాత్ రియల్లీ చెప్తున్నాను కదా, కావాలనుకున్న వాళ్ళు కాంట్రాస్ట్ వేయచ్చు, బట్ కలర్ అయితే అన్ని కలర్స్ కూడా సెల్ఫ్లో వచ్చే సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి బేబీ పింక్, ఇది లైట్ పిస్తా షేడ్లో వస్తుంది, లైట్ కలర్, లైట్ పిస్తా షేడ్లో, లైట్ గ్రీన్, మనము ప్యారెట్ గ్రీన్లో లైట్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది చూసినా అలా మైండ్ గ్రీన్, బట్ షైనింగ్గా ఉన్నాయండి. క్లాత్ అయితే రియల్గా చెప్తున్నాను, ఫుల్ షైనింగ్గా ఉంది. శ్రావణం పట్టు శారీస్ ఇవి వచ్చేసి శ్రావణం పట్టు పీచ్ కలర్ అండి. ఇది వచ్చేసి పీచ్ కలర్. యాక్చువల్లీ నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తుంటే చాలా లైట్ కలర్ కనిపిస్తుంది, బట్ ఇది చాలా డార్క్ కలర్ ఉంది. అంటే ఒక్కొక్క ఫోన్లో ఒక్కొక్క వెరైటీగా కనిపిస్తుందండి. ఆల్మోస్ట్ అందరం కూడా ఎక్కువ ఫోన్లోనే చూస్తాం మనం శారీస్, బట్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. అది మన ఫోను కలరింగ్ బట్టి డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది చూడండి, పట్టు చీర మనము పెళ్లి కూతుర్లకు వాళ్ళకి కడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. రియల్గా చెప్తున్నాను, దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ వేసి కట్టాలి, సూపర్గా ఉంటుంది. సో ఇది ఒకటండి, ఓకేనా. ఇలా శ్రావణం పట్టు 3200, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఫ్రీ, ఓకేనా. All over India, AP, Telangana మొత్తం కూడా మీకు free shipping charges. Sir international couriers available, but international కూడా మీకు మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి, ఎందుకంటే మనకు తెలియదు. లేదంటే మీకు ఇక్కడ రియల్ మీకు సరౌండింగ్లో రిలేటివ్స్ ఉన్నారంటే వాళ్ళైతే తీసుకోవచ్చు. బట్ శ్రావణం పట్టు is a really excellent saree. ఇప్పటివరకు ఎక్కడ ఇప్పటివరకు రాలేదు, మనమే ఫస్ట్ దీన్ని చేయడము. సో కావాలన్న వాళ్ళైతే కలర్స్ అయితే తీసుకోండి, ఓకేనా. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ఉంది. బాయ్.